అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part four not two. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ హండ్రెడ్. కలిమి తనదు పాలి కర్మానుకూలంబు, బలిమి తనదు పాలి బంధకంబు, కలిమి బలిమి రెండు తెలివికి హానిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కర్మవశమున కలిమి కలుగుచుండును. బలము కలిగియుండుట ఓసారి తన పాలిట బంధకమగును. కలిమి బలిమి రెండును తెలివికి హాని కలిగించును. మానవుని అజ్ఞానిగా తయారు చేయును. వేమన పద్యాలు ట్వెల్వ్ not one. ఎరిగిన శివపూజ ఎన్నడూ చెడిపోదు. మొదల పట్టుబట్టి వదలరాదు. మొదలు విడిచి గోడ తుదిబెట్టగలుగునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: విధానం తెలుసుకొని తాత్విక స్థాయిలో చేసే శివపూజ నిష్ఫలం కాదు. మొదలుపెట్టిన ఏ పని అయినా పట్టుబట్టి సాధించుకునేదాకా వదిలిపెట్టకూడదు. అట్లాగే గోడ కట్టాలంటే అడుగు దగ్గర నుంచి కట్టుకుంటూ రావాలి కానీ పైనుంచి కట్టడం ప్రారంభిస్తే అది కూలిపోతుంది. కాబట్టి ఏ కార్యమైనా పద్ధతిగా చెయ్యాలని వేమన సారాంశం. వేమన పద్యాలు ట్వెల్వ్ not two. కలిమి బలిమి జూచి కనకమునాశించి కన్యనీయ పూర్వ గతుల వెట్టో పేద కనువు మీర బిల్లనిచ్చిన వాని జెప్పనేల పరమశివుడు వేమ. తాత్పర్యం: సంపద చూచి బంగారమును ఆశించి పిల్లనిచ్చి తరించామని తల్లిదండ్రులు తలచెదరు. ఇక పేదవానికి పిల్లనిచ్చిన తల్లిదండ్రులను గూర్చి వేరే చెప్పనేలా? ఆ పరమశివునికే ఎరుక. To be continued. Thank you for watching and your support.
సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.